రా ప్రశస్త రా, చేసేటప్పుడు పని చేస్తారు. ఇప్పుడు నువ్వు పని చేసే టైం కాదురమ్మా, అంగన్వాడికి వెళ్ళాలి. ప్రిన్సీ రా.
అంగన్వాడి లేదంట.
ఏ ఎవరు చెప్పారు అబద్ధాలు అన్నీ?
ఉండాలి. ఇప్పుడే మేడం అంగన్వాడికి పోయింది.
ఈ నీ కొత్త స్టూడెంటా?
కొత్త స్టూడెంట్.
ఇగోండి,
ప్రైజీ అంగన్వాడికి పోతావా?
నీ పేరు లేదు, నువ్వు వద్దు, బాటిల్ అక్కపోతుంది.
ఇది
ఓకే అదే
ఇది
ఫ్రెండ్స్ ఇగోండి, వీళ్ళు అంగన్వాడికి పైన అంటే నేను కూడా పోతానని చెప్పేసి పయనమైంది అనమాట.
అసలు మేము చెప్పే అవసరం లేదు, వాళ్ళు రెడీ అయ్యి వాళ్ళ అక్కోళ్ళే పోకుండా ఉన్నారు. కానీ ఈమె బాటిల్ పట్టుకొని ఉరుకుతున్నది అక్కడ పట్టుకుందా.
అది కూడా వేరే వాళ్ళ బాటిల్ ఇచ్చింది. అంగన్వాడికి పోతావా ప్రైజీ? బా ఈరోజే మొత్తం చదివేసేటట్టున్నాయి.
కాదు ఇడ్లీ తింటివా నువ్వు? అమ్మ తినిందంట, అప్పుడే తినిందంట.
అది వరుస. వద్దు వద్దు ప్రైజ్ అంటే కూడా ఇంటి పక్కన పాపది అది. యాక్చువల్గా మా ప్రశస్త ఫ్రెండ్ తీసుకొని వచ్చింది బాటిల్.
నాది.
ఫోన్ గుడ్ మార్నింగ్ చెప్పండి.
హాయ్ చెప్పండి ఇద్దరు, హాయ్ చెప్పండి, గుడ్ మార్నింగ్ చెప్పండి ఇద్దరు.
ఇంకా
నువ్వు చెప్పు ప్రిన్సి. సిగ్గు వచ్చినా నీకు?
ఓ కొత్తగా సిగ్గులు కూడా ఉన్నాయి మనకి. అలాంటివి ఏం లేవు కదా సిగ్గులు ఎగ్గులు.
ఈ అమ్మకి గుడ్ మార్నింగ్ చెప్పండి.
అందరికీ కూడా గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్. పొద్దు పొద్దున్నే మా ఇంట్లో అయితే సందడి అనమాట. ఇంకా అంగన్వాడి సందడి ఎప్పుడు రోజు ఉండేదే. బట్ ఈరోజు మా కొత్త స్టూడెంట్ అయితే పోతానని పట్టుబట్టింది. ఇదిగోండి, ఆమెనే చూడండి, ఆయ చెప్తుంది కదా ఆమెనే. అరే ఉన్న వాళ్ళకే అక్కడ చూసుకోవడం కష్టమైతే మధ్యలో నేను నెక్స్ట్ నిన్నెవరు చూసుకునేది చెప్పండి. ఈ పిల్లలు అల్లరి మామూలుగా ఉండదు. మా ప్రైజ్ పొద్దున్న చెప్తున్నా కూడా వినట్లేదు అనమాట. ముందు ముందునే వెళ్ళి రోడ్డు ఆడు కూర్చుంటుంది, పోయి బాటిల్ పట్టుకుని సగం తోవలో పోయి కూర్చుంటుంది. ఏం చెప్పాలో కూడా అర్థం కాని పరిస్థితి మొత్తానికి. సో మొత్తానికి అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అప్ప ముందుగా అయితే.
గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అందరికీ.
ఎస్
మేమైతే బాగున్నాము. మా పిల్లలతో అల్లరి ఎక్కువైంది ఈరోజు, ఇంకా ఎక్కువైంది. రోజు ఉండి కానీ ఈరోజు మా ప్రైజీ ఎక్కువైంది అనమాట.
ఎస్
అందుకనేసే మేము ప్రైజీ ప్రిన్సీని ప్రశస్తానైతే అంగన్వాడికి అయితే వదిలేసి రావాలా. ఈమె ఏడుస్తుందో తెలియదు, ముందు నుంచే బాటిల్ పట్టుకొని సిద్ధంగా ఉన్నది. ఇప్పుడు వద్దంటే ఏమేమి గోలు పెడుతుందో మరి తెలీదు. ఆడగా
ఎన్ని ఉన్నాయి లెక్క పెట్టి ప్రైజ్ ఆడా?
ఒకటిగా ఆడగా ఆడగా ఆడ పావురాలుగా పైన చూసావు కదా.
పావురాలు
అమ్మో ఎన్నుండే కదా.
ముప్పై అను ప్రైజ్
అమ్మా అవును మాట్లాడిస్తుంది ఇడగా.
ఏడదవ్వా
అమ్మ అడగా అవ్వా హాయ్ చెప్పా. ఓకే దా దా దాను దావా
పక్కింది తీద్దాం పండి.
పోదాం పాండి. కిందికి పోయి వాళ్ళిద్దరిని వదిలేసి కాసి ఏమన్నా ఇప్పించి పంపియమని. అవ్వా
చేస్తా నీకు మెల్లగా కిందికి దిగండి, ఇంక పోదు టైం అవుతుంది, మెల్లగా జాగ్రత్త.
చేయి పట్టుకుంటాను ఆగండి.
ప్రిన్స్ అక్కని పట్టుకో, ప్రశస్త దిగుతాలే.
నిదానం దిగమ్మ, నిదానం. ముందు వస్తాడు రా, వస్తాడు రా, నాయన కూడా వస్తాడు.
వస్తాపా నేను కూడా, నేను ఎక్కడ పోతాను, నేను వచ్చేదే.
అవి ఉండదు, నువ్వు నీ దాని
ఆ గుట్టు ఆ బండ పైన ఏమన్నా చాక్లెట్లు ఉన్నాయో చూడు, ఉన్నట్లు గుర్తు నాకే. ఉంటే తలా ఒకటి చేతిలో పెట్టి తోసేద్దాం. ఇంకా ఆ పైన ఆ జగ్గులో జగ్గు నీకు అందదు కదా, అదొకటి ఉందా? అమ్మ అందిందిలే. Is there how many? ఇగోండి యాక్చువల్గా మా వాళ్ళు వెళ్ళి అంగడికి అంగడికి వెళ్ళి కొనేయాలంటుంటారు, ముందుగానే లోపల తెచ్చి పడేసిన. నీకు లేదు, నువ్వు అంగన్వాడికి లేదు.
నీకు కాదు
ప్రిన్సి ఏం కావాలి ప్రిన్సి నీకు? ఏంది ఏంది మా అంగ బడికి పోయే వాళ్ళు కొట్ట ఇచ్చేది ఎవరికి ఏం నేను. ఇవ్వండి ఆల్రెడీ, ఎందుకంటే మామూలుగా అంగడికి వెళ్ళినప్పుడు తెచ్చి పెడుతూ ఉంటాను. అయ్యో ప్రశస్త చాక్లెట్ పట్టు, చాక్లెట్ తీసుకొని పోదురా తొందరరా.
వచ్చినా లేదా అమ్మ?
నువ్వు అవి తర్వాత కనిపించుకుందురా, నువ్వు అన్ని పనులు నీకు పడు. నీకు చూడండి డ్యాన్స్ లేదు నీకు, నేను తింటాను బాయ్.
చెయ్యిగా.
మీరు నమ్ముతారు లేదు అసలు, ఇద్దరికంటే హుషారుంది. తీసుకోరా ఇదిగో. అందరితో పాటు సమానంగా కోరుతుంది. ఇంకా ఏం చెప్పాలి, వాళ్ళు ఏం చేస్తే అది చేస్తారంటది, వాళ్ళు సపరేట్ ప్లేట్ పెడితే నాకు పెట్టండి అంటది. ఏం అసలు ఎట్లా భరించాలో ఏం, ఇంత హుషారు ఉందప్ప మా ప్రైజ్ మాత్రం నిజంగా ఊహించలేదు.
నైన్కి తీసిస్తాడు ప్రైజీ.
వద్దులే తర్వాత మళ్ళీ అంత గలీజ్ చేసుకుంటుంది బట్టలు, కాసేపైనా నీట్గుండ్రా.
సరేలేండి ఫోన్ బాటిల్ ఆడే ఉన్నాయి చూడండి.
బాటిల్ ఇత్తనా వద్దా? అవి కొత్తవి వద్దా?
కొత్త వద్దు వద్దు, కొంచెం వాళ్ళకి తెలియాలి ఆ బాటిల్ అసలు ఎట్లా ఎట్లా అంటే చేస్తారు.
ఏమి
బాగున్నాయి మంచిగా. అవి ఎప్పుడు చెప్పు, ఇంగ్లీష్ మీడియంకి స్కూల్కి జాయిన్ చేసినప్పుడు కొత్త బ్యాగులు కొత్త బాటిళ్ళు, ఓ ఇంకా ప్రశస్త ప్రిన్సిని చెప్పరా అది ఇంకా.
ఏదో అంటారు కదా, కొత్త బడి కొత్త బ్యాగు కొత్త వద్దులే, తర్వాత పెద్ద బడికి ఎక్కినాక స్కూల్కి ఎక్కుతావు కదా, ఎనిమిదో బడికి.
అవులే స్కూల్కి పోయినప్పుడు అవి బాగుంటాయి. ఆడ అంగన్వాడీలో అట్లా కాదు, అందరు పిల్లలు ఉంటారు, పిల్లలకి అందరికి ఇస్తారు కేక్.
ఏం కాదా ప్రశస్త? ఫోన్ ప్రశస్త, ఫోన్ ప్రశ నువ్వు రా ప్రశస్త, ఇది నా దగ్గరికే వస్తుంది చూడు. వద్దు నువ్వే నువ్వే దాని ఫ్రెండ్లే. లే ఏం రా రా, ఏం కాదులే. దూడ పిల్ల, కోడి దూడ పిల్లకైతే చూడండి. రే ఫ్రెండ్స్ ఇంకా గుడ్ ఈవినింగ్ అందరికీ కూడాను. సో ఇప్పుడే అనమాట ఇంకా హోటల్ నుంచి అయితే వచ్చేసినాము. మా ప్రమీల కూడా బయట తను కొంచెం ఫ్రెష్ అప్ అవుతా ఉంది, నేను కూడా ఫ్రెష్ అయ్యాను అనమాట. మా వాళ్ళు భోజనం చేస్తున్నారు, ఇంకా ఇంకా టైం అయింది వాళ్ళు పడుకోవడానికి కాబట్టి ఇంకా తినేస్తారనమాట. సో పగలంతా గోల, ఇంక ఏం చెప్పలేని గోల అనమాట. ఎందుకంటే వాళ్ళు అంగన్వాడి పోయిన ఒక one and half hour two hours మాత్రమే కూలుకుంటాం తప్ప ఇంకా మిగతా టైం అంతా వీళ్ళతో ఆమె కొట్లాడుకోవడం, ఆమెతో వీళ్ళు కొట్లాడుకోవడము మామూలుగా ఉండదన్నమాట.
హోటల్ వర్క్ అయ్యేపాటికి చూడండి ఈ టైం అవుతూ ఉందన్నమాట.
ఇంకా ఇప్పుడే
భోజనం చేయడానికి ఇంట్లోకి వస్తున్నట్లుంది తప్ప మిగతా టైం అంతా అక్కడే స్పెండ్ చేయాల్సి వస్తుంది.
అయితే ఆకలి అవుతుంటే ఇంకా పిల్లలకి అవ్వకైతే వేసి ఇంక మేము ఫ్రెష్ అప్ కావాలనేసి ఇంకా మకాలు కడుక్కొని ఇప్పుడే ఇంట్లోకి నీట్గా అయితే వస్తున్నాము. ఇంకా అక్కడ పని చేసి అలసిపోయింటాము. ఇంకా వీళ్ళు తిని మిమ్మల్ని మన శాంతికి వండుకుంటేనే నిద్ర వస్తుంది. ఇంకా ఇంకోటి ఏంటంటే రేపు పొద్దున్నే సండే, తొందర తొందర దినాలు గడిచిపోయినట్లు అనిపిస్తుంది అనమాట. ఇట్లా వస్తుంది అట్లా పోతుంది. అవ్వకు పొద్దున అవ్వ రేపు ఆదివారం అవ్వ అని అంటే అప్పుడే వచ్చినా విటోరక్కలు వచ్చి అప్పుడే వారం అయ్యేది చూడని అవ్వ భారతి మేము ముగ్గురు మాట్లాడుతాం అనమాట. తొందర తొందర గ దినాలు గడిచిపోతున్నట్లు ఉన్నది. ఒకటి ఏమంటే పదో తారీఖు కన్నా పదహైదు కన్నా మా అత్త వాళ్ళు అయితే కన్ఫామ్గా వస్తామని నిన్న ఫోన్లోనైతే చెప్పారనమాట. ఇంకా మా గ్లోరీని కూడా ఫోన్ చేసి రా గ్లోరీ అని పిలల్లా పండక్కి. ఎన్ని రోజులైంది పొద్దున ఫోన్ చేద్దాము.
పొద్దున ఫోన్ చేద్దాంలే, అవి ఏం చెప్తుందో.
రేపు సండేలేండి ఫ్రీ ఉంటుంది గ్లోరీ. చేద్దామన్నప్పుడు మా బిజీలో ఉంటాము, ఇక్కడ వచ్చి చేద్దామనే టైంకి ఇంక పది అయి ఉంటుంది, వద్దులే అని అంటాడనమాట. ఇంకా పొద్దున అయితే రేపు సండే కదా, రేపు ఫోన్ అయితే అందరు పిల్లలు అందరు మాట్లాడి వాళ్ళ అత్తనైతే పిలుస్తారు. ఇంకా నేను కూడా పిలుస్తాను అనుకోండి, కోడళ్ళు ఎక్కువ పిలుస్తారులేండి. ఇంకా భోజనం అయితే చేయాలన్నమాట.
బాగుందా జొన్న రొట్టె అంతా?
బాగుంది. బాగుంది. జొన్న రొట్టె అయినాక బాగున్నట్టుంటుంది.
రోజు జొన్న రొట్టె మా యవ్వ కరువు విడిపించుకోవాలి ఇంకా జొన్న రొట్టె తిని తిని.
జొన్న రొట్టెలు.
సరేలే, ఇంకా ఉన్నాయిలే జొన్నలు, మంచిగా తినొచ్చు. ఇంకో పది రోజులు కానీ మనకు అవుతాయిలే.
జొన్న రొట్టి నేతి బీరకాయ చేశాను ఈరోజు. ఇంకా రోజు కాకరకాయలంట చిక్కుడుకాయలు అవి ఎక్కువ తిన్నాంలేండి. నేతి బీరకాయ అన్ని రోజులు అయింది, అందుకనేసి నేతి బీరకాయ అయితే తీసుకునేమే. బాగుందంట, అవి తింటున్నది, మేము కూడా తినాలా. ప్రైజ్ ఏం తినుకోకుండా వండింది, మేము తినేలోపు లేస్తే వేడి వేడి అన్నం అయితే కలిపి తినిపిస్తాను. రా.
ఇంకా రోజు ఇంత ఫాస్ట్గా గడిచిపోతున్నట్టు నాకే ఆశ్చర్యంగా ఉంది. జస్ట్ ఈరోజు మొబైల్ ఇలా టైం చూద్దామని చేస్తే సాటర్డే అని పడింది ప్రేమలో. ఈరోజు సాటర్డే, నేను ఇంకా ఫ్రైడే అనుకున్నాను ప్రేమలో. అంటే నువ్వు ఎక్కడున్నావు బాబు, ఆల్రెడీ ఈరోజు శనివారం పొద్దు పొడిస్తే ఆదివారం అన్నట్టుంది అనమాట. అసలు నాకే అర్థం కాలేదనమాట. అంటే పని చేసుకుంటూ ఉంటే అంతే. సో రోజులు అనేది మనం చేతుల్లో ఉండవు, అలా గడిచిపోతుంటాయి. ఏదో అంటారు కదా, కష్టపడే కష్టపడుతూ ఉండే వాళ్ళకి వారానికి ఏడు రోజులైనా తక్కువ వస్తాయంటే నిజమేనేమో. మేము బిజీ అవుతుంటే తెలుస్తుంది నిజంగా అట్లనే. మా ప్రిన్సి చేయి కడుక్కోవడానికి పోయింటే కూడా ప్రమిళ చీకట్లో జాగ్రత్త, కిందకు పడితే ఇబ్బంది ప్రేమలా.
మరి నాకు అదే భయము,
సొంతంగా అంత చేయి కడుక్కోవడానికి అంత సొంతంగా బయటకు వస్తుంది, చీకట్లో పడితే ఇబ్బంది అని మా భయము.
అసలే నిద్ర పోలేదు పొద్దున్న నుంచి పొద్దు.
నిద్రమబ్బు ఉందన్నమాట మా ప్రిన్స్ హుషారుగా యాక్టివ్గా లేదు.
రా పండుకుందు పామ నువ్వు పా అడగా షాప్ వేసైనా పండుకో. అవ్వలు తిని నీతో పాటు వచ్చి పండుకుంటారు. అవు ఈ పొద్దు నాతో పండుకుంటావా నాతో పండుకుంటావా?
నీటి వరకు.
ఇద్దరితో పండుకుంటారంట.
బ్యాలెన్స్ చేస్తుంది మరి, అమ్మని తక్కువ చేయకూడదు, నాన్నని తక్కువ చేయకూడదు. నువ్వు ఎక్కడో ఒక చోట పండుకుందో ప్రస్తుతానికి అన్నం తినేమా.
నువ్వా తిను, నువ్వు అన్నం తిను. బాగున్నదా ప్రిన్సి? వంట బాగా చేసాను.
ఓకే, బంగారు బిడ్డనే. ఓ వంద తలాలు ఉంటుందే ఆ ప్రిన్స్, నువ్వు వంద తలాలు ఉంటావు బంగారం అంట నువ్వు.
అదేమి వంద తలాలు ఈరోజు ఉంటుంది. ఏమో తానే పెట్టాలంట. బంగారు బిడ్డ, బంగారు బిడ్డ. చాలేమ్మా ఇంకా నాకే నీకు పెట్టానులే ఇంకా నా బంగారు బిడ్డ.
ఆమె పెడుతుందంట, ఆమె ముద్దు పెడుతుంటలే.
నువ్వు పెడతావా? ఏడ పెడతావు నువ్వు నాకు? నాయనకా?
వద్దు వద్దులేమ్మా, వద్దులే పాపం.
ఏమో నాయన పెడుతుందంట. రేపు పొద్దున పొద్దుగాలు వండుకునండి. పొద్దున్నే లేచిందేమో ఇంకా అది దానికి పోదు. ఏమి అమ్మా అంటే పొద్దున్న సండే స్కూల్కి పోయి వచ్చి మనం ఏం చేద్దాం రేపు టిఫిన్?
సండే స్కూల్లో రేపు అంగన్వాడీ లేదులే చెప్పు.
టిఫిన్ టిఫిన్ ఏం చేద్దాం మరి? ఇడ్లీ, దోశ, పూర ఏం చేద్దాం చెప్పు?
కోడిగుడ్డు బోండా.
కోడిగుడ్డు బోండా చేయాలంట టిఫిన్.
రోజు తింటున్నాం హోటల్లో ఎగ్ బోండా, ఎందుకమ్మా కొత్తది ఏమన్నా అడుగు.
ఇంకా ఎగ్ బోండా వద్దు, ఇంకా కొత్తది ఏం చేద్దాం చెప్పు?
కోడిగుడ్డు బోండా రెండు.
రెండు కోడిగుడ్డు బోండాలు రెండు.
సర్లే, ఆ కోడిగుడ్డు బోండాలు ఇడిచి మాట్లాడేటట్లేదు కానీ మన కడుపులోకి ఏమన్నా నాలుగు ముద్దలు వేసుకుందాం పామ్మ.
సరేలే పండుకుందాం, మేము తింటాము. సరేలే అమ్మ,
తలనొప్పి అయిపోయినాను నేను, మీకు అందరికి భారం అయిపోయినాను నేను.
లేలే పండుకో.
The next day.
Friends అందరికీ hi hi hi, happy Sunday అందరికీ.
hi friends, అందరికీ హ్యాపీ సండే. మబ్బుందని లైట్ వేసా.
అవును, ఇక్కడ లోపల లైట్ కాలిపోయినందుకు వేస్తున్నాను అనమాట. సో ఓకేనా, మొత్తానికి రెడీయా?
రెడీ,
ఇంకా అందరికీ కూడా హ్యాపీ సండే అబ్బా ముందుగా.
హ్యాపీ సండే. ఇంక అందరు పిల్లలు అయితే టీవీ చూసుకుంటూ అయితే పండుకున్నారనమాట.
అవునవును.
మేము ఇప్పుడే రెడీ అయింది, వాళ్ళందరూ రెడీ అయ్యి నిద్రపోతున్నారు. నేను ప్రతాపు అవ్వ మాత్రమే మిగిలామన్నమాట. అవ్వ కూడా స్నానం చేస్తుంది. బయటికి పోదాం.
సో యాక్చువల్గా చూడడానికి నైట్ లాగా కనిపిస్తుంది ఏమో, ఎందుకంటే లైట్ వేసాను కాబట్టి అలాగా. సో యాక్చువల్ పగలే అనమాట. ఫ్రెండ్స్ అందరికీ ఇందాకే చెప్పేసాంలేండి హాయ్ అని చెప్పేసి అందరికీ కూడా. ఇంకా ఎండ చూడండి, ఈరోజు మంచి ఫుల్గా అయితే ఎండ ఉందన్నమాట. ఇట్లా ఎండ ఉన్న రోజేమో వర్షం ఉంటుంది, ఉన్న రోజేమో ఎండ ఉంటుంది. సో బయట చూడలేకపోతున్నాం, అంత ఎండ ఫేస్కి అయితే వస్తుంది అనమాట.
ఎండ
అవును, యాక్చువల్ మార్నింగ్ కూడా టిఫిన్ చేసాము. చేసి ఇంకా టీ అమ్మాల్సిన వాళ్ళకి టీ, టిఫిన్ కావాల్సిన వాళ్ళకి టిఫిన్ అయితే అమ్మేసాము. బట్ ఈరోజు ఎంతైనా తక్కువనే ఉంటుంది, సండే వచ్చేసి చాలా తక్కువ. ఎందుకంటే అందరు ఇళ్ళలోన టిఫిన్ చేసుకుంటారు అనమాట, ఉగ్గాని, దోశ, ఉప్మా ఇలాంటివి. సో తక్కువనే ఉంటుంది, తక్కువనే చేసాము. బట్ హ్యాపీ మొత్తానికి. చెప్పమ్మా ఏంటి బాగా స్ట్రాంగ్ నిలబడి ఏమి ఇలా వంగిపోయావు?
ఏం లేదు లేదు, ఇంకా అంత పని అయిపోయింది. ఇక సైలెంట్గా ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చున్నారనమాట. సండే అంటేనే అందరికి రెస్ట్ దొరికే రోజు. ఇంకా అందరు తినేసి మంచిగా ఇంట్లోనే రెస్ట్ తీసుకుంటుంటారు.
గట్టి మాట్లాడు, మొబైల్ అక్కడ ఉంది మనం ఇప్పుడు.
సరేలే, సండే అంటేనే కొంత అందరికీ హాలిడే ఉన్నట్లు అనమాట. ఇంట్లో పని చేసే వాళ్ళకి కానీ, ఆఫీస్లో పని చేసే వాళ్ళకి కానీ, ఇంట్లో
ఇంట్లో పని చేసే వాళ్ళకి అక్కడ ఉంటుంది రెస్ట్. వాళ్ళు సేమ్ డే లాగా ఫ్రెండ్స్, సేమ్ డే లాగా అన్నం చేయాల్సిందే, సేమ్ డే లాగా ఇంట్లో పని అన్నీ చేయాల్సిందే.
వాళ్ళు కూడా చేయాల్సిందే. రోజు కంటే ఈరోజు తక్కువ, హడావుడి తక్కువ ఉంటుంది.
ఆఫీస్ పని చేసే వాళ్ళకి ఆఫీస్ ఉండదు అంతే.
కాదు, రోజంతా ఫాస్ట్ ఉండదు ఈరోజు. సైలెంట్గా నిదానంగా కూడా చేసుకునొచ్చా అని చెప్తున్నాను అంతే, ఇంకేం లేదులే.
అవునా?
ఓకే ఓకే నబ్బు మొత్తానికి. ఇంకా చాలామంది అంటే ఒక రెసిపీ అయితే కామెంట్ చేశారు. సో నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా ట్రై చేద్దాం, bagara rice mutton curry.
Bagara rice mutton mutton curry.
అంటే మా Telangana special వంటకం ప్రమీల చెయ్యి, మా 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 తెలంగాణలో ఏ చిన్న ఫంక్షన్ వచ్చినా బగారా రైస్ మటన్ చేస్తారు. సో ఒకసారి ట్రై చేయి బాగుంటుందని చెప్పారు. బట్ తెలంగాణ రెసిపీస్ అంటేనే చాలా మాస్గా ఊర మాస్గా ఉంటాయి. సో ఎక్కువ అనమాట. సో ట్రై చేద్దాం ఖచ్చితంగా అయితే ట్రై చేద్దాము. ప్రమీలతో చేస్తే ఖచ్చితంగా ఒక రోజు చూసుకొని మంచి రోజు చూసుకొని సో కూల్గా ప్లాన్ చేసుకుంటే మంచిగా అవుతుంది వీడియో. చేస్తాలేను మొత్తానికి.
కామెంట్ చేయండి మీకు తెలిసిన వంటలు ఏమైనా ఉంటే, ఖచ్చితంగా డిఫరెంట్గా ఉంటే కూడా చెప్పండి, చేస్తా.
సో ఏమైనా కొంచెం డిఫరెంట్గా ఉండాలి రెసిపీస్, ఏమైనా తెలిస్తే ట్రై చేయండి. కొంచెం డిఫరెంట్గా ఉండే ట్రై చేయాలంటే మనకు కూడా ఇంట్రెస్ట్. సో కొంచెం నాన్ వెజ్ ఎక్కువ ప్రిఫర్ చేయండి. వెజ్ అంటే ఎప్పుడైనా చేస్తామంటే బట్ నాన్ వెజ్ ఉంటేనే కొంచెం అంటే స్ట్రాంగ్గా ఉంటాం అనమాట. వీడియో చేయడానికి కానీ ఇంట్రెస్ట్ వస్తుంది, తినడానికి కూడా వస్తుందిలేండి. సండే ఎలా జరుపుకున్నారు ఏంటి ఖచ్చితంగా అందరు కూడా చేయండి అబ్బా.
కామెంట్ చేయండి.
చేయాలి అంటే చెప్పాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి.
ఇంకా నైట్కి చికెన్ తీసుకోరా, మంచిగా చికెన్ కానీ వెరైటీ చెప్పు చేస్తా, ఎట్లా చేయాలంటే అట్లా చేస్తా.
వెరైటీ ఐటమ్ ఏం చెప్పాలబ్బా, ఇంకా డైలీ చేసినాడు కాబట్టి డిఫరెంట్గా ఉంటే మంచిగా ఉంటుంది అనుకో ఏదైనా రెసిపీ కానీ.
చికెన్ పులావ్ చెప్పిన
చిన్నప్పటి నుంచి తినిందే కదా,
సరేలే, మరి నీకు ఇష్టం వచ్చింది ఏమని చెప్పు చేస్తా.
అంతే అంటావా?
అయినా మా ప్రశస్త వాళ్ళు దీనికి అన్ని రోజులు అయిందిలేండి, పులావ్ అయితే చేస్తాను. ఎందుకు ప్రశస్త వాళ్ళ కోసం చేస్తాను, ప్రతాప్ కోసం చేయను.
చూడు అక్కడ ఏమైనా మంచం అడ్డం పెట్టినారో లేదో,
యా పెట్టలేము, ఇదే కాదు అంతా కడిగేసి పొద్దున అంగడంతా నీట్గా కడిగేసి.
కడిగి క్లీన్ చేసింది చూడండి. రోజు కడుగుతలేండి హోటల్ అయితే మాత్రం నీట్గా ఉండాలా నీట్గా ఉండాలని.
కానీ ఈరోజు స్పెషల్ అనమాట, సండేకి అంగడికి కూడా రెస్ట్ కాబట్టి సాయంత్రము అంతా నీళ్ళు కొట్టేసి అయితే నీట్గా అయితే కడిగేసి మంచం ఒకటి అడ్డం పెట్టాల, పెడతానులేండి,
నన్ను పెడతలే,
పెడతాలే. అది ఏమన్నా కాకుండా
వెయిట్లెస్ అంటే అందుకని పెడతానంటుంది చూడండి.
ఇట్లుంటే కానీ చాలు.
సో ఫ్రెండ్స్ ఇదే అనమాట ఈరోజు వీడియో అయితే. అండ్ ఇంకా ఈరోజు సండే కాబట్టి ప్రవీణ్ కొంచెం వర్క్లో పడి కొంచెం బ్లాగ్ అయితే తను తక్కువ మాట్లాడింది, లేకపోతే ఇంకా చాలా బాగా ఉండేది బ్లాగ్ అయితే. బట్ ఏం చేస్తాం, తను వర్క్లో బిజీ అండ్ నేను కూడా వేరే పని మీద వెళ్ళడం వల్ల కొంచెం చిన్నగా అనిపించింది బ్లాగ్ అయితే. బట్ ఇంక ఇప్పుడైతే టైం ఆల్మోస్ట్ ఒక నిమిషం. సో ఇప్పుడు టైం అయితే ఆల్మోస్ట్ ఏంటంటే తొమ్మిది యాభై ఏడు. సో తొమ్మిది యాభై ఎనిమిది నిమిషాలు అనమాట. సో ఇంక అందరూ పడుకున్నారు కాబట్టి ఇంకా అలాగే వీడియో ఎడిట్ చేస్తూ ఉంటే కొన్ని అంటే మెమరీస్ అనమాట లాస్ట్ ఇయర్ది, మా అందరూ ఫ్యామిలీ కలిసి న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోవడం కానీ, అండ్ అలాగే మా ప్రశస్త బర్త్డే అందరు ఫ్యామిలీ కలిపి చేసుకున్నాం అనమాట. సో అందరూ కలిసి ఆ హ్యాపీనెస్ వేరు ఉంటుంది కదా. సో ఎందుకో ఇప్పుడు గుర్తొచ్చాయి అనమాట. సో అలా కొన్ని ఫొటోస్ అయితే పెట్టేస్తాను, సో ఖచ్చితంగా ఓపుకుంటే చూడండి. అంటే మళ్ళీ ఈ ఇయర్ కూడా అలాగే జరుపుకోవాలి అందరూ కలిసి, న్యూ ఇయర్ కానీ క్రిస్మస్ కానీ సో జనవరి కానీ అని అనుకుంటున్నాను అనమాట నేనైతే.
సో అలాగే జరగాలి. సో మంచిగా జరిగితేనే మనకి హ్యాపీ, ఎందుకంటే ఫ్యామిలీతో గడిపిన క్షణాలు చాలా మెమొరబుల్ మనకైతే. సో అనుకుంటున్నాను మంచిగానే జరుగుతుందిలేండి ఫ్రెండ్స్. మొత్తానికి ఈరోజు బ్లాగ్ అయితే సరేనా. మరి ఖచ్చితంగా నచ్చినట్లయితే ఫ్యామిలీ బ్లాగ్స్ మాకు నచ్చుతాయి అనుకుంటే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఒపీనియన్ కామెంట్ చేస్తూ ఉండండి. అండ్ మా విలేజ్ లైఫ్ అండ్ మా ఇంటి పరిస్థితులు, మా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో ఖచ్చితంగా ఈ బ్లాగ్లో ఉంటాయి. అంటే మిడిల్ క్లాస్ కంటే ఇంకా తక్కువనే అనుకోండి, ఇంకా అలా ఉంటుంది మా లైఫ్ స్టైల్. బట్ ఈ ఇల్లు కట్టుకున్నందుకు కొంచెం ఏదో హ్యాపీగా ఉంది, కానీ లేకపోతే చాలా ఇబ్బందికర పరిస్థితులు అనమాట. సో పాత వీడియోస్లో అన్నీ ఉన్నాయి మేము మెమరీస్, కానీ మరి బ్యాడ్ లక్ ఛానల్ పోయింది కాబట్టి సో వాటిని మళ్ళీ చూసుకోలేము. ఓకేనా ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా మళ్ళీ ప్రమీల మంచి రెసిపీతో తను మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటుంది. తన మాటలు, తన యాస ప్రాస సో అలానే ఉంటుంది, సరేనా. అండ్ ఇన్నోసెంట్ ఎక్కువ అనమాట. సో ఎనీవే ఏదైనా అంత మనం గౌరవించాలి, ఎవరి ఎవరిని తప్పు పట్టడానికి లేదు. చాలామంది మీ భాష అర్థం కాదు, సో మీ యాస అర్థం కాదు అంటుంటారు. సో తను అలాగే మాట్లాడుతుంది, ఎందుకంటే ఎడ్యుకేటెడ్ అయితే కొంచెం స్మూత్గా మాట్లాడుతుంది కానీ సో తనకు నచ్చినట్లుగా ఉంటుంది. సో నేను అదే అదే యాక్సెప్ట్ చేస్తాను నేనైతే తనలోన. ఓకేనా, ఎనీవే ఫ్రెండ్స్, మొత్తానికి మన నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.